ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఉదయం ఉదయం సోమవారం నుండి సోమవారం నుండి ఉదయం సోమవారం నుండి పెన్షన్ డబ్బులు ఎవరికైతే మూడు వేల రూపాయలు ఇంకా పంపిణీ అయితే చేయలేదో వారందరికైతే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు, లాస్ట్ ఎనిమిదో తారీఖు అనమాట.
నిద్రపోతాను.
సో ఎనిమిదో తారీఖు మనకి సోమవారం కాబట్టి సోమవారం ఎవరికైతే ysr pension మూడు వేల రూపాయలు పంపిణీ చేయలేదో వారందరికీ కూడా మూడు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ysr pension కానుకకు సంబంధించి మూడు వేల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మూడు వేలు అనేది సోమవారం నాడు వాలంటీర్లు అయితే మీ ఇంటికి వచ్చి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది అఫీషియల్ అప్డేట్ అనమాట, ఇప్పుడే రావడం జరిగింది. సో అందువల్ల వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి జనవరి నెలలో ఇవ్వాల్సిన పెన్షన్లు ఎవరికైతే ఇంకా రాలేదో వారందరికీ కూడా పెన్షన్ వాలంటీర్లు అయితే వచ్చి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిన వీడియో రూపంలో అందిస్తుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను.